ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, భయపడకుము, నేను నీ దేవుడనయున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రతిదినము మనము దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడి మనల్ని ధైర్యపరిచి ఓదారుస్తాడు. ప్రియులారా, ఆది నుండి మానవుల భయమును పోగొట్టుటకు అనేక రీతులుగా దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చాడు. ఆదాము పాపము చేసినప్పుడు దేవుని ఎదుర్కొనుటకు అతడు భయపడి దాగుకొని ఉండగా దేవుడు అతన్ని పిలిచి అతనితో మాట్లాడి అతడు దిగంబరుడుగా ఉండగా ఆయనకు వస్త్రాలిచ్చి అతన్ని బలపరిచాడు. మన పితరులు కూడా ఈ రీతిగా అనేక పర్యాయములు బలపరచబడినట్లు మనము గమనించగలము. అబ్రహాము ఒంటరివాడై ఉండగా లోతును నడిపించుటకు ఆయన ఒక యుద్ధము చేసి తిరిగి వచ్చి భయముతో ఉండగా అతనితో దేవుడు ఈ విధముగా మాట్లాడాడు. యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమునందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడమని అబ్రహాముతో మాట్లాడెను. ప్రియులారా, అబ్రహామునకు కావలసినది బలము. అయితే అతనితో దేవుడు, అబ్రహామా, భయపడకుము, నేను నీకు కేడెమని చెప్పి అతన్ని బలపరిచాడు. అదే రీతిగా అతని కుమారుడైన ఇస్సాకుతో మాట్లాడి ఇస్సాకును కూడా బలపరిచాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడయున్నాను గనక భయపడకుము, నిన్నాశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసెదనని చెప్పెను అన్న వచనము ప్రకారము వృద్ధాప్యములో ఉన్న అబ్రహామును బలపరిచి ఇస్సాకునిచ్చిన దేవుడు ఇస్సాకును మరొక రీతిగా బలపరిచాడు. మీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నిన్ను ఆశీర్వదించి నీతో ఉండి నిన్ను బలపరుస్తానని చెప్పి అతనితో ఉండి అతని భయమును ఏ రీతిగా తొలగించాడో మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలము. ప్రియులారా, ఇస్సాకు అన్యదేశములో ఉండగా అతడు విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందుకున్నాడు. యెహోవా అతనిని ఆశీర్వదించాడు కాబట్టి అతడు గొప్పవాడాయెను. ఇంకా మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చాడు.
దేవుడు అతనికి తోడుగా ఉండి అన్య దేశములో అతనిని ఆశీర్వదించాడు. కానీ అతని అభివృద్ధిని చూసిన ఫిలిష్తీయులు అతని యందు అసూయపడి అతనికి ఆటంకములు కలిగించుటకు అతని తండ్రి అయిన అబ్రహాము తవ్విన బావులన్నిటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేశారు. ఆ దేశపు రాజైన అబీమెలెకు, నీవు మాకంటే బహు బలము గలవాడవు గనక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకును ఆ ప్రాంతము నుండి వెళ్ళగొట్టారు. ప్రియులారా, ఒక మనుష్యుడు దీనస్థితి నుండి హెచ్చింపబడినప్పుడు అతని చుట్టూ వ్యతిరేకములతో అసూయపడువారు ఉంటారు. వారి ద్వారా అనేక ఆటంకములు, ఇబ్బందులు కలగడం సహజమే. అయినను ఇస్సాకు దేవుడతనికి తోడుగా ఉన్నందున భయపడకుండా వేరే చోటికి వెళ్ళి బావులను త్రవ్వి నీళ్లను చూసినాడు. ఆ స్థలమునకు కూడా ఆ ఊరు వారు వచ్చి జగడమాడిరి. అందును బట్టి ఆ స్థలమునకు ఏషేకు అనగా జగడమాడుట అని పేరు పెట్టాడు. అతడు ఆ స్థలము నుండి మరి ఒక స్థలమునకు వెళ్ళి అక్కడ త్రవ్వగా నీళ్లు కనుగొన్నాడు. ఆ స్థలమునకు కూడా వారు వచ్చి మరలా జగడమాడగా ఆ స్థలానికి షిత్నా విరోధమని పేరు పెట్టాడు. యెహోవా అతనికి తోడుగా ఉన్నందున అతని చేతి ప్రయాసములన్నీ ఫలభరితముగా ఉండెను. ఇస్సాకు ఎంత మాత్రము విసుగు చెందక సోలిపోకుండా తన ప్రయాసమును కొనసాగించాడు. అతడు మరొక చోటికి వెళ్ళి అక్కడ కూడా త్రవ్వగా మరలా వారు జగడమాడలేదు. అందును బట్టి యెహోవా మనకు ఎడము అనగా స్థలము కలుగజేసి ఉన్నాడు గనక ఆ దేశమందు ఈ దేశమందు అభివృద్ధి పొందుదమనుకొని దానికి రహెబోతు అనగా ఏడేము అని పేరు పెట్టాడు. ప్రియులారా, దేవుడు మనకు తోడుగా ఉన్నాడన్న విషయము మనకు తెలుసు గనుక మనమేమి చేయాలి అంటే, మనము సోలిపోకుండా ప్రయాసపడినట్లయితే మన చేతి ప్రయాసములను దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకొనుడని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, కొన్ని దినముల క్రితము చీమల పట్టుదలను గురించి నేను గమనించిన విషయమును నేను మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. మా ఇంటి గదిలో ఒక చోట గుంపుగా ఉన్న చీమలు ద్వారము వేసినట్టు నేను గమనించాను. వెంటనే ఆ గుంపు మీద చాలా నీళ్లు పోసి వాటిని వెళ్ళగొట్టినాను. మరుసటి రోజు నేను చూడగా అవి వేరొక చోట ద్వారము వేస్తున్నట్టు చూశాను. మరలా వాటిని వెళ్ళగొట్టుటకు వేరే ప్రయత్నము చేశాను. మరుసటి రోజు నేను చూడగా అది వేరే వేరే చోట్లలో చాలా ద్వారములు చేసి ఉన్నట్టు చూశాను. దాని ప్రయాసములను ఆపడము చాలా కష్టమైంది. ప్రియులారా, అది రాళ్ల మధ్య ద్వారము చేసి ఉన్నది గనక దాన్ని ఆపుటకు సిమెంటు తెప్పించి ఆ ద్వారములన్నిటినీ మూసివేసినాను. ఈ చీమలతో పోరాడుతూ నేను జయము పొందినాను. కానీ ఆ చీమలు ఎంత హుషారుగా తమ ఇల్లును కట్టుటకు ఎంతో ప్రయాసపడినని నేను ఆశ్చర్యపడ్డాను. అయితే మనుషులైన మనము ఎంతో సులభముగా సోలిపోయి మన ప్రయాసములో విఫలమవుతున్నాం. ప్రియులారా, ఇస్సాకు యొక్క పట్టుదలను చూసిన దేవుడు అతనికి దర్శనమై, భయపడకుము, నేను నీకు తోడుగా ఉండి నిన్ను అభివృద్ధి పరచెదనని వాగ్దానము చేశాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఆ రీతిగా పట్టుదలతో ఉన్నప్పుడు దేవుడు మనల్ని వ్యతిరేకించు వారు కూడా మనల్ని వెతుక్కొని వచ్చేటట్లు చేస్తాడు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. ఇస్సాకు విరోధించిన ప్రజలు ఆ రాజు అతన్ని వెతుక్కొని వచ్చిరే అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి గనక మన మధ్య ఒక ప్రమాణము చేసుకుందుమని అతనితో సమాధానపడినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, దేవుడు భయపడకుమని చెప్పిన మాట మాత్రమే కాకుండా మనము ధ్యానిస్తున్న ఈ వాక్య భాగములో అధికమైన వాగ్దానములు కలవు. భయపడకుము, నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందునని చెప్పినట్లు మనము గమనించగలము. అదే విధముగా దావీదు మహారాజు రాసిన మాటను మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే, నీ కుడి చేయి నన్ను ఆదుకొననని దావీదు పాడినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఆదుకొనడం అనగా ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే ఒకని భారమును భరించుట. కొందరంటారు మా పరిచర్యను ఆదుకొండనియు, మరికొందరు మా కుటుంబమును ఆదుకొండనియు, మా పిల్లల చదువును ఆదుకొండనియు కోరుతూ ఉంటారు. అనగా వారి భారములను భరించమని చెప్పడము. ప్రియులారా, మోషే ఈ రీతిగా దేవునితో మాట్లాడిన ఒక సందర్భమును పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఇశ్రాయేలు ప్రజలు ఏడ్చుచు భుజించుటకు మాకు మాంసం ఇచ్చేది ఎవరని మోషేతో సణుగుకున్నారు. దీనిని గురించి మోషే దేవునితో, ఈ సమస్త ప్రజలు నన్ను చూసి ఏడ్చుచు తినుటకు మాంసమిమ్మని నన్ను అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరించలేని భారము. నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపమని యెహోవాను చూసి మొరపెట్టుకున్నాడు. దానికి జవాబుగా యెహోవా అతనితో మాట్లాడుచు, ఈ ప్రజల భారమును నేను భరించెదను, నీ భారమును కూడా తేలికగా చేయనట్లు మరి డెబ్బై మందిపై నీలో ఉన్న ఆత్మను ఉంచెదననగా, మోషే ఇది ఎలా సాధ్యమని ప్రశ్నించగా, అతనితో దేవుడు ఈ విధముగా మాట్లాడాడు. యెహోవా, బహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవని మోషేతో మాట్లాడి అతని భారమును ఆదుకొన్నాడు. నా చేతి బలము తక్కువైపోలేదని మోషేతో చెప్పి ప్రజలు తినుటకు మాంసమునివ్వగా మోషే యొక్క భారము తొలగిపోయింది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ప్రియులారా, నా కుడి హస్తముతో నిన్నాదుకొందునని చెప్పిన దేవుడు అదే అధ్యాయములో భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అనెను. ఈ వాక్యములో మరలా భయపడకుమని ఏ రీతిగా దేవుడు మాట్లాడుచున్నాడో గమనించండి. ప్రియులారా, మన కుడి హస్తమును పట్టుకొని భయపడకుమని చెప్పుచున్నాడు. ఆయన హస్తము మన చేతిని పట్టుకొనగా అది మనకు ఎంతో ధైర్యమును కలిగిస్తుంది. ప్రియులారా, మన బిడ్డలు చిన్నగా ఉన్నప్పుడు మనము వారి హస్తమును పట్టుకొని రోడ్డుపై నడిపించే అలవాటు మనకుంటుంది. ఎక్కువ వాహనాలు నిండి ఉన్న రోడ్లను దాటవలసి వచ్చినప్పుడు మనము వారి చేతిని మన చేతితో గట్టిగా పట్టుకొని ఆ రోడ్లను దాటించే వారిగా ఉంటాము. ప్రియులారా, కొన్నిసార్లు మన పిల్లలు భయపడినను కలువరపడినను వారి చేయి ఎంత మాత్రము మనము విడిచిపెట్టక గట్టిగా పట్టుకొని ఉంటాము. ప్రియులారా, ఆ విధముగా మనకు కూడా కలవరములు భయములు వచ్చినప్పుడు దేవుని హస్తములను పట్టుకున్న మన చేయి జారిపోవచ్చు. కానీ ఆయనే తన హస్తము చాపి మన కుడి చేతిని పట్టుకొని ఉన్నప్పుడు అతని పట్టు చాలా గట్టిగా ఉంటుంది. అవును ప్రియులారా, ఒకరోజు శిష్యులు సముద్రములో ప్రయాణము చేస్తున్నారు. అలలతో వారి పడవ కొట్టబడెను. యేసయ్య నీళ్ల మీద నడిచి వచ్చుట చూసిన శిష్యులు భూతమనుకొని భయపడి కేకలు వేశారు. యేసు క్రీస్తు ప్రభు వారితో మాట్లాడి, భయపడకుడి, నేనే అనగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నేను కూడా నీళ్ల మీద నడుచుటకు సెలవిమ్మని పేతురు అడగగానే దేవుడు సెలవీయగా పేతురు దోణి దిగి నీళ్ల మీద నడవసాగాడు. ప్రియులారా, ఆ విధముగా అతడు నీళ్లపై నడుచుచుండగా గాలి బలముగా వీచినందున ఆ సమయములో గాలిని సముద్రమును చూసిన పేతురు మునిగిపోవచ్చుండగా, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేశాడు. ఆ వాక్యమును మనము గమనించినట్లయితే వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పనని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఇక్కడ పేతురు తన చేతితో యేసయ్యను పట్టుకోలేదు. కానీ ఆయన మునిగిపోవచ్చుండగా యేసు క్రీస్తు ప్రభు తన చేతిని చాపి పేతురు చేతిని పట్టుకొనినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, సహాయము కొరకు మన చేతిని చాపుచుండగా ఆయన తన హస్తమును చాపి మనలను పట్టుకొని, ఇదిగో నా కుడి చేతితో నిన్ను పట్టుకొని ఉన్నాను, భయపడకుము, నా చేతి నుండి నిన్ను ఎవరు కూడా దోచుకోలేరు, ఈ ప్రపంచంలో ఏ శక్తియు కూడా నా చేతి నుండి మిమ్మల్ని విడిపించుట అసాధ్యమని అభయమిచ్చున్న ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చేతిని విడవక మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నానని యెహోవా సెలవిచ్చున్నాడు, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే అన్న వచనము ప్రకారము యాకోబును ఆశీర్వదించిన దేవుడు నీ సంతతి సముద్రపు ఇసుక వలెను ఆకాశపు నక్షత్రము వలెను ఉండునని సెలవిచ్చినప్పటికీ వారిని ఎలా పిలుస్తున్నాడో చూడండి. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు అని దేవుడు పిలుస్తున్నాడు. అంటే ఒక పురుగుల గుంపును చూసి మనము మాట్లాడినట్టయితే వాటికి మన భాష అర్థము కాదు కదా. అవును ప్రియులారా, ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఒక దైవజనుడు చెప్పిన ఒక ఉపమానమును నేను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, ఒకరోజు ఆ దైవజనుడు నడిచి వెలుచుండగా అతని పాదముల యొద్ద చీమల గుంపు వరుసగా వెళ్ళడము చూశాడు. అతని పాదము అనుకోకుండా వాటి మీద పడగా ఆ గుంపు అటు ఇటు చెదిరి పరిగెత్తడము ఆరంభించిన వెంటనే అతడు వంగి, ఓ చీమలారా, భయపడకుడి, నేను మీకు ఏ హాని చేయను అని చెప్పినా కూడా వాటికి తన భాష అర్థము కాదు కదా. అదే రీతిగా మనుష్య జాతిని దేవుడు చూసి, భయపడకుము, నేను మీకు తోడుగా ఉన్నాను, మిమ్మల్ని ప్రేమించున్నానని అనేక రీతులుగా చెప్పినను మనకి ఆయన ప్రేమ అర్థము కావడం లేదు. ప్రిలారా, ఆ చీమల గుంపును గమనించిన ఆ వ్యక్తి, వీటికి నా భాష అర్థము కావాలంటే నేను కూడా ఒక చీమ రూపముగా మారి వారితో కలిసి వారి భాషలో మాట్లాడితేనే తప్ప వాటికి నా భాష అర్థము కాదని అనుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు కూడా మానవులమైన మనలను చూసి పాత నిబంధనలో అనేక రీతులుగా భయపడకుమని చెప్పినను అది మనకర్థము కాలేదు. అందును బట్టి ఆయన తన్ను తాను తగ్గించుకొని మనుష్య రూపమును ధరించుకొని తనకు తాను రిక్తునిగా చేసుకొని మనతో సంచరించి మన భయములన్నిటి నుండి విడిపించుటకు తన ప్రాణమును సిలువలో సమర్పించాడు. అతని ప్రేమకు సాటిలేదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు భూమిపై సంచరించిన దినములలో ప్రజలను స్వస్థపరచుచు అపవాది బంధకములో ఉన్నవారిని, పాప భయముతో మరణ భయములో ఉన్నవారిని విడిపించాడు. ఈనాటికి ఆయన సజీవుడుగా ఉన్నాడు గనక ఆయన అద్భుత క్రియలు కొనసాగుతూనే ఉన్నవి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకండి. ఎందుకంటే మనతో ఎల్లప్పుడూ నివసించుచున్న పరిశుద్ధాత్మ కూడా మన భయమును తొలగించి మనకు బలమును సమాధానమునిచ్చి మనలను ఆదుకొని నడిపిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మరొక మారు మాతో మాట్లాడి అయ్యా మా ఆత్మలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయనని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా మేము సరి అయినటువంటి ప్రవర్తన కలిగి మా జీవితాలను ఈ లోకములో ముందుకు కొనసాగించుటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని వాగ్దానము చేసిన గొప్ప దేవ, ఈరోజు మీరు మా కుడి చేయి పట్టుకొని మమ్మల్ని నడిపిస్తున్నారని ఎరిగి అయ్యా ఈ లోకానుసారమైన వాటికి తల వంచక భయపడక మీ అందు నమ్మిక ఉంచి మా జీవితాలను ముందుకు కొనసాగించుటకు మాకు అటువంటి కృపను బలమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో నా తండ్రి కన్నీరు విడుస్తూ మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈరోజు మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య ప్రేమ, నమ్మకము, ఐక్యత, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ప్రభువా, అచ్చోట మీరుండండి తండ్రి. బిడ్డల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ ఈ దినాన మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకు చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.